ఇప్పుడు మీరు చూస్తున్నది స్తంభోద్భవ నారసింహుడు అంటారు. చక్కగా ఆలయానికి వెళ్లే ముందు ఈ విగ్రహాన్ని ఇలా మన కన్నుల విందుగా ఏర్పాటు చేయడం జరిగింది. స్తంభాన్ని చీల్చుకుని హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి ప్రహ్లాదుని కోరిక మేరకు ఉద్భవించినటువంటి ఆ ఘట్టాన్ని ఇక్కడ ఈ శిలారూపంలో మనకి దర్శింపజేయడం జరుగుతోంది. చూడడానికి కన్నుల విందుగా అద్భుతంగా కనపడుతోంది. మీకు కూడా చూపిద్దామని ఈ ప్రయత్నం చేశాను. ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరొక్క మారు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం, శుభ స్వాగతం. ఇవాళ అత్యంత ఉత్కృష్టమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి నారసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పెన్నోహ పెన్న అహోబిల క్షేత్రానికి ఇవాళ మనం విచ్చేసున్నాం. చక్కగా మీ అందరి తరపున ఈ క్షేత్రంలో నేను దర్శనం చేసి, అదేవిధంగా మీ అందరికీ కూడా ఈ పెన్న అహోబిల క్షేత్రం గురించి, ఆ క్షేత్రంలో ఉన్నటువంటి విశేషాలు, ఆ క్షేత్రం యొక్క మహిమలు, అదేవిధంగా ఆ క్షేత్రం ఎలా ప్రసిద్ధి చెందింది, ఇక్కడ ఏమేంటి ఉన్నాయి, వస్తే ఎలా దర్శనం చేసుకోవాలి, ఇలాంటి ముఖ్యమైనటువంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మీరంతా కూడా ఈ వీడియోని ఎక్కువగా లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి చేరుతుంది, ఈ క్షేత్రం గురించి ఎక్కువ మందికి తెలియజేయడం కూడా జరుగుతుంది. అందుకని లైక్ చేసి షేర్ చేయండి. వీలైనంత మందికి షేర్ చేయడం ద్వారా ఈ క్షేత్రం యొక్క వైభవం ప్రజల్లోకి వెళుతుంది. ఈ క్షేత్రాన్ని పెన్న అహోబిల క్షేత్రంగా పిలుస్తారు. ఎందుకు అంటే ఇక్కడ స్వామివారి యొక్క పాదము ఉంటుంది. ఆ పాదం కింద బిలము ఒకటి ఉంటుంది. ఆ బిలంలోంచి స్వామికి చేసేటువంటి అభిషేక జలమంతా కూడా నేరుగా వెళ్ళి పెన్నా నదిలో కలుస్తుంది. కాబట్టి దీన్ని పెన్న అహోబిలంగా పిలవడం జరిగింది. ఆ విధంగా పెన్న అహోబిల క్షేత్రంగా దీనికి రూపాంతరం చెందింది నామం. ఇప్పుడు మనం చూస్తున్నదే పెన్న అహోబిలానికి వెళ్ళేటువంటి ప్రధాన గోపురం. రండి వెళ్దాం, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇప్పుడే మనం పెన్నాహోబిల క్షేత్రానికి ఒక యాభై మెట్లు ఉంటాయి. ఇక్కడికి మనం వచ్చి ఈ మెట్ల ద్వారా పైకి చేరుకోవాల్సి ఉంటుంది. ఇదే ప్రధాన గోపురం ఆలయానికి.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటిదే పెన్న అహోబిలంలోని నారసింహస్వామి వారు వెలిసినటువంటి ఆలయం. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ఉన్నారు. ఇక్కడ అద్భుతంగా చూడండి, ఎదురుగా అద్భుతమైనటువంటి ధ్వజస్తంభం బంగారు వర్ణంలో దగదగాయమానంగా సర్వదేవతలను ఆహ్వానపరుస్తూ చక్కగా గరుత్మంతుడు ఆ ఆలయాన్ని రక్షిస్తూ అక్కడ ధ్వజస్తంభం మీద నిల్చుని ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నదే నలభై ఐదు అడుగులు కలిగినటువంటి రెండు ధ్వజస్తంభాలు లాంటివి. ఇవి ఒకటి దీపస్తంభము, రెండోది విజయస్తంభము అంటారు. అక్కడ విజయానికి ప్రతీతిగా ఈ రెండు స్తంభాలను పెట్టారు. ఇది ఆలయం చుట్టూ ఉన్నటువంటి ప్రదేశం. అందరూ ఇప్పుడు మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రధాన అర్చకుల వారు, ఇక్కడ ఆగమ సలహాదారుడు, అన్నిటికీ తానే ఉండి ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి గావించినటువంటి ఇక్కడ ప్రధానాచార్యులు గారు ఉన్నారు. ఆయన మాటల్లో ఆలయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి నమస్కారం. చక్క ఈ ఆలయం గురించి మాకు కొన్ని విషయాలు తెలియజేయండి. ఈ ఆలయం ఎప్పుడు ప్రారంభించబడింది, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, ఈ ఆలయంలో ఉన్నటువంటి గొప్పతనాలు ఏంటి, ఇవన్నీ కూడా మీ మాటల్లో మాకు తెలియజేయండి.
చాలా సంతోషం. సత్యజ్ఞాన సుఖస్వరూప విమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం రక్షం చక్ర పినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్చవిం ఛత్రీభూత పణేంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. శ్రీ స్వామివారి పెన్నహోబళ దివ్య చరిత్ర. ఆంధ్రప్రదేశ్లో గల ముప్పై రెండు దివ్యక్షేత్రాల్లో అహోబిలము, పెన్నహోబిలము దివ్యక్షేత్రముగా భాసిల్లున్నది. అందులో స్వామివారి అహోబిల క్షేత్రంలో ముఖ్యంగా ఆవిర్భావం అయినట్లు మన పురాణాల ద్వారా తెలియస్తున్నది. స్వామివారు అహోబిల క్షేత్రంలో ప్రహ్లాద సంరక్షణార్థం, హిరణ్యకశిపుని సంహారణార్థం ఆవిర్భావమైనప్పుడు ప్రహ్లాదుని రక్షించిన తర్వాత స్వామివారు అహోబిలం నుండి ఇక్కడికి ఒక పాదం పెట్టినట్ల మనకి శాసనాల ద్వారా తెలియచున్నది. ఈ శాసనాల ద్వారా ఇక్కడ శాలివాహన శకం పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిదిలో సదాశివదేవరాయలు ఈ ఆలయం అంతా నిర్మించి స్వామివారికి మూడు వేల ఎకరాలు భూములు ఇనాం భూములుగా పెట్టినట్లు కూడా మనకి శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇంతకుముందు మనము పరిశీలిస్తే పురాణాలు కానీ పరిశీలిస్తే కఠోపనిషత్తు రాసిన యమధర్మరాజు చెప్పిన కఠోపనిషత్తు చెప్పిన నచికేతుని తండ్రి అయిన ఉద్దాలక మహర్షి ఇక్కడ స్వామివారికి దర్శనమిచ్చట్లు, ఆయన ఇక్కడే యజ్ఞయాగాదులు జరిపినట్లు కూడా మనకి పురాణ గాథలు తెలుపుతున్నాయి. ఆ ఉద్దాలక మహర్షి యొక్క స్వామివారిని కోరిన రీతిగా ఇక్కడ స్వామివారు ఆయనకి ప్రత్యక్షమై, ఇక్కడే నేను ఉంటాను, నీవు కూడా ఇక్కడే నా సన్నిధిలో ఉండి తపస్సు చేసుకుందుగాక అని వరమిచ్చినట్లుగా మనకి ఇక్కడ స్థల పురాణాలు తెలుపుతున్నాయి. ఇక్కడ స్వామివారి పాదముద్ర క్రింద భాగమున ఒక బిలం ఏర్పడింది. ఆ బిలం ద్వారా మనం ఎంత అభిషేక జలం తీర్థం అభిషేకించినా అదంతయు పోయి పెన్నా నదిలో కలిసి ఈ క్షేత్రానికి పెన్నహోబిలం అనే నామం సార్థకమైందని స్థల పురాణాలు తెలుపుతున్నాయి. ఇప్పటికి కూడా ఉద్దాలక మహర్షి గారు ఇక్కడ తపస్సు చేస్తున్నారు. ఆయన ఈ ఆయన యొక్క మహిమ వల్లే ఈ ఆలయం ఇంత విరాజిల్లుతుంది అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇదేను కాక ఇక్కడ ప్రజలు ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నారు. ఆదిలక్ష్మి అయిన చెంచులక్ష్మి ఇక్కడ స్వామివారు పెళ్లి చేసుకున్నట్లు, ఇక్కడ బుగురుగుండ్ల అనే ఒక గవిలో నరసింహస్వామి ఆవిర్భావమైనట్లు, ఆ ఆవిర్భావానికి ఆయన ఆ చెంచులక్ష్మి కోసం వేటాడినట్లు, ఆ వేటాడినట్లు గల పాదముద్రలు, పంది పాదముద్రలు, అక్కడ రక్తపు చారలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అవి అది కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసంగా ఇక్కడ స్వామివారు ఎప్పటికీ ఇక్కడే ఉన్నారు అనే ప్రగాఢ విశ్వాసంతో భక్తులు చాలామంది ఈ స్వామిని కలుస్తున్నారు, పూజిస్తుంటారు. ఇదే కాక ఇక్కడ స్వామివారికి ఆకుపూజ విశేషంగా చేస్తుంటారు. ఆకుపూజ చేయించి మనం ఏం కోరికలు కోరుకున్నా అతి త్వరలో, అంటే నలభై రోజుల్లో చాలా విశేషంగా నెరవేరుతుంది. ఎందుకనగా చాలామంది దీనికి చాలా దృష్టాంతాలు ఉన్నాయి. ఏమి దీనికి ఒక చిన్న దృష్టాంతం చెప్పాలంటే, ధర్మారంలో ఒక అమ్మాయికి పోలియో వచ్చి చిన్నప్పుడే కాళ్ళు చేతులు రెండు పడిపోయినాయి. వాళ్ళు ముస్లిమ్స్. ముస్లిమ్స్ అయినా కూడా వాళ్ళకి ఎవరో పెన్నవళంలో ఆకుపూజ చేయిస్తే మీకు నయమవుతుందని చెప్పంగా ఆమె ఆమెని సుమా సుమారు ఒక ఆరు సంవత్సరాల పాప రోడ్డు నుంచి నడుచుకొని ఎత్తుకొని వచ్చి ఇక్కడ స్వామివారికి పడబెట్టి ఆమెకు దండ ప్రణామం చేయించి ఆకుపూజ చేయించుకొచ్చినారు. క్రమక్రమేపీ తగ్గుతా వచ్చి ఇప్పుడు ఆ పాప పెళ్ళి ఇద్దరు పిల్లలు కూడా అయినారు. అంటే అంతటి మహిమ గల స్వామి అయిన భక్తాదులు ఆంధ్రప్రదేశ్ నుంచే కాక కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి ఎక్కువ భక్తులు మన కర్ణాటక భక్తులు చాలామంది ఉన్నారు ఈ స్వామివారికి. వారందరూ వచ్చి స్వామి మొక్కులు తీర్చుకుంటున్నారు. మొక్కులు తీర్చుకుంటే ఆయన కోరికలు నెరవేరుతుంది. కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణము, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు, ఇలాంటి ఆయన ఏమి వాళ్ళ మనసులో కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరుస్తున్నారు. కాబట్టి ఈ క్షేత్రం ఇంతగా విరాజిల్లుతుంది.
చక్కగా మంచి విషయాలు చెప్పారు స్వామి, ధన్యవాదాలు. అలానే భక్తులకి కొన్ని సమాచారం తెలియజేద్దాం. భక్తులు రావాలంటే ఏ సమయంలో వస్తే ఇక్కడ దర్శనాలు ఉంటాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు గుడి తీసుంటారు, ఒకసారి మీరు తెలియ.
ఇక్కడ స్వామివారికి విశేషంగా ఉదయం ఐదు గంటలకే సుప్రభాత సేవ జరిగి ఆరు గంటల నుంచి దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు తదేకంగా స్వామివారి దర్శనం ఉంటుంది. మధ్యలో బ్రేక్ వన్ అవర్, పన్నెండున్నర నుంచి ఒకటిన్నర వరకు బ్రేక్ ఉంటుంది. ఆ సమయంలో కూడా ఎవరైనా భక్తులు రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు ఆలయం తెరిచే ఉంటుంది. ఇక్కడ వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ ద్వాదశి మొదలు వైశాఖ బహుళ అష్టమి వరకు బ్రహ్మోత్సవాలు వైఖానసాగం ప్రకారంగా జరుగుతుంది. అదీను కాక నవరాత్రులు, కృష్ణాష్టమి, కార్తీక మాసము, రథసప్తమి రోజు కళ్యాణోత్సవము. ఇప్పటికీ రథసప్తమి రోజు కళ్యాణోత్సవం ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ రథసప్తమి రోజు స్వామివారు చెంచులక్ష్మి అమ్మవారిని కళ్యాణం చేసుకున్నారని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఆ రోజు విశేషంగా కళ్యాణం జరుగుతుంది. ఇంకా మామూలుగా దైనందిన కార్యక్రమాలు వైఖానసాగమోక్త ప్రకారం ఏవే కార్యక్రమాలు జరగాలో అవన్నీ జరుగుతుంటాయి. అవన్నీ భక్తులు చూసి తరిస్తున్నారు.
చక్కగా మా ఛానల్ కోసం వివరించారు స్వామి, ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఉద్భవలక్ష్మి అమ్మవారు అంటారు. ముందుగా అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలసారు. ఇక్కడే మొదటి అమ్మవారి పూజ జరిగింది. దర్శనం చేద్దాం రండి.